అభివృద్ధి ఈ భవిష్యత్ తెలంగాణ అభివృద్ధికి పునాదులుగా ఉంటుందన్నటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి సన్నబియ్యం కానీ, మహిళలు తిరిగేటువంటి ఆర్టీసీలు బస్సులో ప్రయాణం విషయం కానీ, లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక దశాబ్ద కాలం పైబడి ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డుల్ని రాగానే పెద్ద ఎత్తున ప్రతి డివిజన్లో కూడా అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు అందించాం. ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించి ఒక కుటుంబానికి 10 లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేసి ముందుకు పోతాను. ఈ విషయం గతంలో ఆరోగ్యం పైన ఏదైనా ఇబ్బంది పడితే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేక, ఆ బిల్లులు కట్టలేక బాధపడుతున్నటువంటి వైనాన్ని కూడా చూసాము. ఈరోజు ప్రతి